చాలా మంది రైతులు మీ యొక్క పంట పొలాల్లో పురుగు మందులు స్ప్రే చేస్తూ ఉంటారు కదా. ఒక పురుగు మందు స్ప్రే చేసిన తర్వాత పురుగు చనిపోలేదని చెప్పేసి మళ్ళీ ఇంకొక మందు తెచ్చి స్ప్రే చేస్తుంటారు. అయినా కూడా కొన్ని సందర్భాల్లో పురుగు అనేది చావదు. ఎందుకు కొన్ని మందులు కొంతమందికి బాగా పనిచేసినప్పటికీ ఇంకొంతమందికి ఎందుకు పనిచేయవంటే, మనకు మార్కెట్లో ఐఆర్ఏసి అనేది కొన్ని రకాల ఉన్నటువంటి టెక్నికల్స్ అన్ని కూడా రిజిస్టర్ చేయబడి ఉంటాయి. వీటన్నిటిని కూడా పురుగు పైన పనిచేసే విధానాన్ని బట్టి కొన్ని గ్రూపులుగా విభజించడం జరిగింది. 1A, 1B, 2A, 3A, 4A, 4B, 4C ఇలా 30 వరకు గ్రూపులు విభజించడం జరిగింది. మొక్క యొక్క నాడి వ్యవస్థ మీద పనిచేస్తే ఒకటి, చర్మం మీద పనిచేస్తే ఒకటి, ఒకటి మెదడు మీద పనిచేసే ఒకటి, గుండె మీద పనిచేసే ఒకటి, ఇలా పనిచేసే విభాగాలను బట్టి కొన్ని గ్రూపులుగా విడగొట్టడం జరిగింది. అయితే మనం ఏదైనా ఒక పురుగు మందు స్ప్రే చేసినప్పుడు అది పని చేయలేదు అంటే మళ్ళీ అదే గ్రూపుకు చెందినటువంటి మందు స్ప్రే చేయడం వల్ల పురుగులో ఉండేటువంటి వ్యాధి నిరోధక శక్తి వల్ల ఆ పురుగు అనేది దాన్ని తట్టుకునే రెసిస్టెన్స్ పవర్ పెంచుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా పురుగు మందులు స్ప్రే చేసేటప్పుడు ఒక గ్రూపుకు చెందినటువంటి మందు ఇవన్నీ కూడా డబ్బా యొక్క వెనకాల లేబుల్ మీద ఐఆర్ఏసి అనే పేరుతో స్టార్ట్ అయ్యి లేబులింగ్ అనేది ఉంటుంది. ఈ విధంగా చూసుకొని మందులు స్ప్రే చేసుకోవడం వల్ల రైతుకు ఈ పురుగు మందు అనేది బాగా పనిచేయడం జరుగుతుంది. దాంతో పాటుగా ఒక పురుగు మందు స్ప్రే చేయాలనుకున్నప్పుడు ప్రతి మొక్కలో కూడా ఉదాహరణకు తెల్లదోమ తీసుకున్నట్టయితే ప్లాంట్ యొక్క బ్రిక్స్ లెవెల్స్ అనేవి 9 కంటే తక్కువ పడిపోయినప్పుడు ఈ తెల్లదోమలో అటాక్ చేయడం జరుగుతుంది. రెండోది వచ్చేసి తామర పురుగులు వచ్చేసి మొక్క అనేది ఎక్కువగా రెస్పిరేట్ అవుతున్నప్పుడు అటాక్ చేయడం జరుగుతుంది. మూడోది త్రిప్స్ మైట్స్ అనేవి వచ్చేసి మనకు మొక్క అనేది బాగా వడలిపోయి ఇట్లా బాగా ఒత్తిడికి గురవుతున్నప్పుడు మైట్స్ అనేది అటాక్ చేయడం జరుగుతుంది. ఇలా జరిగినప్పుడు ముందు ఈ యొక్క ఒత్తిడులను తగ్గించి పురుగు మందు స్ప్రే చేసుకోవడం వల్ల ఉపయోగాలు ఉంటాయి. ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ అంటే ఇది మనకు పెస్ట్ని ఏ విధంగా కంట్రోల్ చేయాలో తెలిపితే, ఇంటిగ్రేటెడ్ న్యూట్రిషన్ మేనేజ్మెంట్ INM, మనకు న్యూట్రిషన్ మేనేజ్మెంట్ చేసుకోకుండా పురుగు మందులు స్ప్రే చేసుకోవడం వల్ల పురుగు మందులు అనేవి సమర్థవంతంగా పనిచేయవు. మొక్కకు ఏదైనా పోషక లోపాలు వచ్చినప్పుడు ఒత్తిడికి గురైనప్పుడు మాత్రమే పురుగు దాడి చేస్తుంటుంది. మొక్క ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఎటువంటి పురుగు దానిపైన దాడి చేయదు. కాబట్టి సాయిల్ యొక్క రిడాక్స్ పొటెన్షియల్, అలాగే integrated nutrition management, integrated pest management, ఇలా చాలా రకాల విధానాలు ఉంటాయి. వీటన్నిటిని పాటిస్తూ వ్యవసాయాన్ని చేయండి. ప్రతి ఒక్క రైతన్న నేను సాధారణ వ్యక్తిని అనుకోవద్దు. నేలలో ఉన్నటువంటి విత్తనాన్ని పెట్టి పెంచేటువంటి తల్లి భూతల్లి అయితే ఆ విత్తనాన్ని పోషించేవాడు రైతు, తండ్రి లాంటోడు, ఒక తండ్రి స్థాయిలో ఉన్నాడు. అలాగే ఒక సైంటిస్ట్, నేలలో పెట్టినటువంటి విత్తనాన్ని మొలకెత్తించి ఒక పంట పండించే ఒక గొప్ప సైంటిస్ట్ రైతు. ఏదో కూలినాలు చేసుకొని బతికేవాడు కాదు. రైతు అంటే ఒక సైంటిస్ట్. మీరు నేర్చుకోవాలన్న పట్టుదల ఉంటే మాత్రం తెలుగు యువ రైతు టీం అనేది మీకు సపోర్ట్ చేస్తుంటుంది. ఛానల్ని ఫాలో చేయండి. 100% ప్రతి ఒక్క దాని మీద డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ మన తెలుగు యువ రైతు టీం మీకు అందిస్తుంది. ఖచ్చితంగా మీకు నేర్చుకోవాలనుకుంటే మాత్రం 100% మా టీం అనేది మీకు హెల్ప్ చేస్తుంది. ప్రతి రైతు కూడా ఈ విధమైన మేనేజ్మెంట్ చేసుకుని అభ్యున్నతి సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై జవాన్.